మలేషియా వేదికగా జరుగుతున్న అండర్-19 ప్రపంచ కప్లో సంచలనమైన విజయం నమోదైంది. తాజాగా జరిగిన మ్యాచ్లో టైటిల్ ఫేవరెట్లో ఒకటైన న్యూజిలాండ్ జట్టును ఒక చిన్న పసికూన జట్టు కన్నా పసికూన జట్టు నైజీరియా జట్టు న్యూజిలాండ్ని ఓడించి చరిత్ర సృష్టించింది. 2 పరుగుల తేడాతో విజయం సాధించింది. అండర్-19 ప్రపంచ కప్ చరిత్రలో నైజీరియా జట్టుకు ఇదే తొలి విజయం కావడం అత్యంత విశేషం. అది కూడా న్యూజిలాండ్ చేతుల్లో అంటే అసలు అది మామూలు విషయం కాదు. దీంతో మ్యాచ్ పూర్తి కాగానే వారి ఆనందానికి అవధులు లేకుండా పోయాయి. సంతోషంలో గెంతులేస్తూ మైదానం అంతా పరుగులు పెడుతూ నైజీరియా అమ్మాయిలు అసలు రచ్చరచ్చ చేసేశారు. నైజీరియా న్యూజిలాండ్ మధ్య జరిగిన మ్యాచ్కు వర్షం ఆటంకం కలిగింది. వర్షం అంతరాయం కలిగించడం వల్ల మ్యాచ్ను 13 ఓవర్లకు కుదించారు నిర్వాహకులు. ఈ పోరులో మొదట బ్యాటింగ్కు దిగిన నైజీరియా మహిళల జట్టు నిర్ణీత 13 ఓవర్లలో 6 వికెట్ల నష్టానికి 65 పరుగులు చేశారు. ఇక అనంతరం లక్ష్య ఛేదనకు దిగిన న్యూజిలాండ్ మహిళా జట్టు నిర్ణీత ఓవర్లలో 63 పరుగులకే పరిమితమైపోయారు. ఆఖరి ఓవర్లో విజయానికి 9 పరుగులు అవసరమయ్యాయి. ఆ సమయంలో లిలియాన్ ఉదేహా అద్భుత ప్రదర్శన చేసింది. తన బౌలింగ్ అనే మ్యాజిక్తో కట్టడి చేసి జట్టుకు చారిత్రాత్మకమైన విజయం ఇచ్చింది. ఈ మ్యాచ్ జరుగుతున్నంతసేపు స్టేడియంలో టెన్షన్ వాతావరణం నెలకొంది. పోరాడుతోంది బలమైన జట్టుతో అయినా నిర్దేశించింది స్వల్ప లక్ష్యం కాబట్టే ఈ అత్యద్భుతమైన టెన్షన్ అని చెప్పొచ్చు. విజయం కోసం నైజీరియా మహిళలు పోరాడిన తీరుని అందరినీ కూడా ఆశ్చర్యపరిచింది. వామ్మో! ఇంతలా పోరాటమా అన్న రేంజ్‌కి వాళ్ళ మ్యాచ్ తీసుకెళ్ళింది. నిజానికి ఇటువంటి అండర్-19 అందులోనూ మహిళలకు సంబంధించిన మ్యాచ్‌లు, అలాగే నైజీరియా ఇలాంటి పసికూన మ్యాచ్‌ల్ని ఎక్కువగా జనాలు వీక్షించరు. కానీ నిన్న మొత్తం టీఆర్పీ అంతా కూడా మారుమోగిపోయింది. ఫైనల్‌గా ఈజీగా గెలవాల్సిన మ్యాచ్‌లో న్యూజిలాండ్ జట్టు మహిళలు ఓడిపోవడం విజయం అనేది నైజీరియాను వరించడం జరిగింది.